భారత ఐతిహాసికము వ్రాసెను వ్యాసుడు లోకరీతికై, భారత సాహితీ చరిత భాగ్య మహోదయ శ్రీకరంబునై. శారద మాతతా కృపను చారుతరంబు చరిత్ర సృష్టికై కారణ బ్రహ్మయై జగతి గావగనంబు చరిత్ర వ్రాసెను.
ముందు ముందు చరిత్ర భారతాన్ని ఆయన చాలా చక్కగా రాసినాడు కాబట్టి మొట్టమొదట ఆయనకే నమస్కరించుకుంటూ ఈ పద్యాన్ని సమర్పిస్తున్నాను. దాని తర్వాత మాధవానంద స్వామి నాకు ఒక రకంగా పరోక్ష గురువు, వారికి కూడా నమస్కరిస్తూ ఈ పద్యాన్ని సమర్పిస్తున్నా.
వేదన చెందగావలదు వేద పురోహితుడున్న గ్రామము, వాదము చేయబోకు ధర బాధల జందుదు ఓయి మనవ. మోదము గూర్చగాదగును ముందుగా హాయిగా తల్లిదండ్రులను, ఈ ధర నీతితో గడుపు మెంపుగా హాయి యతీంద్ర మాధవా.
అంటే అందరినీ గ్రామంలో పురోహితుడు ఉన్నటువంటి గ్రామాన్ని, దాని తర్వాత తల్లిదండ్రులను చాలా చక్కగా చూడమని ఇక్కడ మాధవానంద స్వామి బోధిస్తున్నట్టుగా, బోధించమని మాధవానంద స్వామి కోరుకున్నట్టుగా ఈ పద్యాలన్నీ ఈ విధంగానే ఉన్నాయి.
సాధన చేయగావలయు సద్గతి పొందగ నీతి గూడియున్, మోదముతో పసందుగ ప్రమోదము భార్యకు కూర్చగావలెన్, పేదల గావగావలెను పేర్మిని నీ హృదయంబు నింపియున్, గాథల కోసమై తగదు గర్వము చూప యతీంద్ర మాధవ.
ఏదైనా తను గాథ సృష్టించేటందుకు మనము మన యొక్క గర్వాన్ని చూపొద్దు అనే ఉద్దేశంతో ఇక్కడ రాయడం జరిగింది.
భేదము చూపగా తగదు బీదల మానస మందిరంబునన్, క్రోధము చూపగా తగదు కోరి వరించిన ఆటువారిపై, బాధల గూర్చరాదు గద బంధువునెవ్వరినైన దారుణిన్, సాధువు నాదుకోవలెను సంస్కృతిగా యతీంద్ర మాధవ. వేదములోని భావనలు వేలను వేలు నెరుంగగావలెన్, వేదములోని భావనలు వేలును వేలు నెరుంగగావలెన్, మోదము గూర్చగావలెను మోహము వీడి ధనంబునందునన్.
ధనంపై మోహం ఉంచొద్దనే ఉద్దేశంతో.
సాధన చేయబోయి ఘన సంపద దేశము నూరటిల్లగా, కాదనకుండ పౌరులను గావగ నీవే యతీంద్ర మాధవా.
నీదయ దూపగావరము, నీదయ దూపగావరము నీయగ కోరుదునున్నతంబుగా, వేదన మాసిపోగ నిన్ను వేడెదనెప్పుడు మాధవేంద్ర, నా క్రోధము మాన్పని కరుణ గోరితిగా పుణ్యరూపమా, బాధల తీర్చగాదగును భారము తీర యతీంద్ర మాధవా. మనసులోని బాధను తీర్చమని కోరుకుంటున్నట్టుగా, మాధవయంచు నిన్ను మనమందున నీను చేతునో భవ, మాధవయంచు నిన్ను మనమందున నిన్ను చేతునో భవ, నాదరి చేరి సన్మతిని నాకున సంగగ సేవ చేయగా, నీదయ లేకయున్న ధర నీదయ లేకయున్న ధరణి తలియందున జీవమందగాన్ మోదము గూర్చగావలెను ముగ్ధత గూర్చయతీంద్ర మాధవ. పాదము మోపగా వధువు, పాదము మోపగా వధువు బాధల దూరముగాక ప్రేమతో, నీదరి చేరినట్టి సతి నీదయ పొందగ చూడగావలెను, వేదన చెందనీకగను ఏ విధి ప్రేమను చూపిన్ సన్నిధిన్ మోదము గూర్చగా దగును మిథ్యను కూడా యతీంద్ర మాధవ.
అంటే భార్యతో సుఖంగా ఉండాలి, భార్యను చక్కగా చూడాలనే ఉద్దేశంతో తెలుపమని మాధవ యతీంద్రుని కోరుకుంటున్నట్టుగా ఇందులో ఉంది.
సుమధుర సుందరంబైన సోయగమున్గని మోసపోకుమా, సుమధుర సుందరంబైన సోయగమున్గని మోసపోకుమా, క్షమముగ క్రమముగ మానసంబుగని కార్యము దీర్చగ పూనుకోవలెన్, సుమనస మానస స్థితిని సుస్థిరమందగ జేయగావలెన్, భ్రమణిక వీడి సాధనను బాయగ జేయు యతీంద్ర మాధవ.
మనస్సును మంచిగా స్థిరముంచుకునేటట్టుగా మాధవ యతీంద్రుడు కలిగించాలని కోరుకుంటూ,
వదలను పూర్వ సంస్కృతిని, వదలను పూర్వ సంస్కృతిని బాయను నా తల్లిదండ్రి పూర్వులన్ ముదమును గూర్చెదన్ సతము.
అంటే నా పూర్వీకులను, నా బంధువులను అందరినీ కూడా నేను ఎప్పుడు కూడా వదలను అనే ఉద్దేశంతో ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
ముదమును గూర్చెదన్ సతం మోహం వీడియు మానసంబునన్ వదనమునందు మోదమును వాయక పెద్దల సేవ కోసమై సదనమునందు పేదలకు సాయము చేతు యతీంద్ర మాధవ.
పెద్దవాళ్ళందరికీ సహాయం చేస్తానని ఇక్కడ కోరుకుంటున్నాను.
క్రోధము జూపకో జనని, క్రోధము జూపకో జన విరోధము గల్గ భారతంబునన్, క్రోధము జూపకో జన విరోధము గల్గ భారతంబునన్, మోదము గల్గని విమల మోద విదాయక లోకముందు, నీ పాదము మోపి ఈ కరణి పావనమందగ జేయరమ్ము నా వాదన మీరు, నా వాదన నీదు నామ జప భావమే నాదు యతీంద్ర మాధవ. ఆడుది నవ్వగా జరిగే, ఆడుది నవ్వగా జరిగిన అద్భుతమైన కురు రాజ్య యుద్ధమున్, ఆడుది నవ్వగా జరిగిన అద్భుతమై కురు రాజ్య యుద్ధమున్, వేదన జందగా వలసి వింత జగంబున నన్నదమ్ములై, గాథగా మారె భారతము కౌరవ పాండవులైతిహాస్యమై, క్రోధము మాన బుద్ధి నిడు కోమల చంద్ర యతీంద్ర మాధవ. రాముని కావ్య మాధురిమ రాయగబూనెన ఎంతలోని తామోమునగాంచె పక్షిగవ మోదము బాసెనంత సృష్టిలో. రామచరిత్ర రాయమది రాజసమప్పగ రాసజ్ఞాని అయి రామకృపారసం మదియ రమ్యత వాల్మీకి ప్రస్తుతించెదన్.
రామాయణాన్ని రాసినటువంటి వాల్మీకిని ప్రస్తుతిస్తూ నేను ముగిస్తున్నా. హరి ఓం తత్సత్.